మేము ఇవన్నీ చేయడానికి నీ కోసమే. అక్కలు ఇట్లా చేస్తున్నారని ఎప్పుడు ఏం అనుకోవద్దు, ఏది చేసినా నీ మంచి కోసమే.
నేనే సఫర్ అవుతున్నాను అక్క.
మీడియా ముందర మేమేంటని ప్రూఫ్ అయితేనే కదండి జనాలు కూడా తెలిసేది.
అమ్మ ఆల్మోస్ట్ ఎంత గంట అవుతుంది, ఏం ప్రూఫ్ అయింది చెప్పండి.
జనాలకు కూడా ప్రూఫ్ కావడానికి ఏం చెప్తున్నామండి మేము?
ఒక పని
మాకు టెంపుల్ గురించి మేము మాట్లాడుతున్నాం కానీ మాకు అమ్మవారు పూనుతుందని మీరు మ్యూజిక్ పెట్టి ఏం ప్రూఫ్ తెలుస్తుందంటే, మేము ప్రూఫ్ తేలుతుందంటే టెంపుల్ దగ్గరికి విగ్రహాలు తీయడానికే అంటున్నాము.
తనకి మ్యూజిక్ ఇంటే ఏమన్నా అవుతుందా?
తనకి ఏం కాదు, మ్యూజిక్ వస్తే తనకి ఏం కాదు.
అవుతుందని
ఇప్పుడు తనకు ఒక మైకం వస్తుంది.
ఆ మైకం కూడా రావట్లేదు కదా మరి.
ఆ మైకం అనేది తనకు సఫర్ అవుతుంది, లోపలికి సఫర్ అవుతుంది. కానీ తనకి ఒంటి మీదకి అమ్మవారు పూనుతుంది, నేను ఆడుతాను ఎగురుతానని మేము చెప్పలే ఎక్కడ, ఏ మీడియాలో మేము చెప్పలేదు ఇట్లా.
వస్తుందా? ఆవుకు వస్తుందా? రాదు, నాకు కూడా తెలుసు.
చేయండి మీరు యాకరెడ్డి గారు ఫోన్ చేయండి, చేయండి, మీరు కూడా చేయండి మేడం.
ఆయనకి నా నెంబర్ తెలిసేమో.
తెలియదు ఎవరికి, మీరే అనేటి తెలుస్తుంది మేడం వాళ్ళకి, మీ ముందరనే ఇస్తున్నాం కదా.
మా నేమ్స్ పడతాయి ఇప్పుడు కదా.
సరే, ఇటు ప్రభుత్వం చూస్తుంది, ఏపీ తెలంగాణ ప్రభుత్వం రెండు చూస్తున్నాయి. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పేసేయండి, 2 వర్డ్స్ లో చెప్పేసేయండి.
ఒక్కటే మేము కోరుకుండే ప్రభుత్వానికి.
ప్లీజ్ ఆపేయండి, స్టాప్ చేయమని అక్క.
ఏమైతుంది నీకు భవిత? వాటర్ కావాలా?
వద్దక్క,
మరి ఏమైతే మ్యూజిక్ వింటుంటే
కాఫీ తాగుతావా? పాలు తాగుతావా?
వద్దులే అక్క.
నీ ఫీలింగ్ ఏంటనేది చెప్పు ఫస్ట్ నుండి పెట్టాను. నీ ఫీలింగ్ అనేటిది కూడా చెప్పాలి కదా జనాలకి.
అక్క నాకు ఏం తెలియకోకుండా మైండ్ చాలా ఇదవుతుంది అక్క.
అదే ఇదే కావాలి మాకు. ఏమైతుంది అనేది ఇప్పుడు నేను కెమెరా పెట్టడం, నేనేదో మాట్లాడడం కాదు, నీకు కామెంట్ పెట్టడంలో కూడా భవిత నిజం నిజం చూపెడుతుంది అనేది తెలియాలి కదా భవిత. నీ ఫేస్ అంతా రెడ్ అయిపోతుందా? నీకేం అసలు మైండ్లో నీ థింకింగ్ ఏమైతుంది అసలు? ఇక్కడ కూర్చున్నంతసేపు నీకు మేము అందరం కనిపిస్తున్నావా లేకపోతే ఎక్కడికన్నా వెళ్తున్నావా పాములాగా?
పాములు కాదు, నాకు చాలా ఇదవుతుంది అనిపిస్తుంది లోపల.
అదేంటిది ఇది
ఏమవుతుంది?
ఏంటది?
నాకేం ఇక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు నాకు.
అంటే ఏంటి ఒక ఫీలింగ్ అనేది, భయం అని అనిపిస్తుందా?
ఫీలింగ్ అనేది ఇక్కడ భయం అని కాదు, చాలా లోపల
పారిపో బుద్ధి అవుతుందా? లేకపోతే గట్టిగా అరవ బుద్ధి అవుతుందా? నీకు నీకు మొత్తం ఇట్లా అంత చింపుకో బుద్ధి అవుతుందా?
ఏం లేదు అక్క.
ఏదో ఒకటి
చింపుకోని కాదు, లోపల చాలా ఇదిగా ఉంది నాకు, పెయిన్ఫుల్గా ఉంది బాడీ అంతా.
పెయిన్ఫుల్ బాధ అంటే ఏదో ఒక రకమైన బాధన, ఎవరైనా నిన్ను కొడుతున్నట్టుగా? మేము అందరం అయితే కొడతలేం కదా, క్వశ్చనింగే కదా చేస్తున్నావు.
లేదక్క, నా స్కిన్ అంతా నొప్పి వస్తుంది
ఎట్లా చూపించు ఇప్పుడు నీ పొర అనేది నిన్న పౌర్ణమి కదా ఈ రోజు రావాలి.
నాకు, లోపల నొప్పి వస్తుంది.
ఏంటి?
నొప్పి బయటికి చూపిస్తారా మేడం?
నొప్పి కాదు, పౌర్ణమి రోజు.
చూపించంటే అవును, నొప్పి వస్తుందని నేను.
స్కిన్ అనేది ఇప్పుడు నాకేం ఊడట్లేదు కదా అక్క. పౌర్ణమి కూడుతుందని చెప్పాను, పౌర్ణమి గడియలు అయిపోయినాయి అక్క.
పౌర్ణమి అయిపోయింది కదా,
పౌర్ణమి కూడుతుందని చెప్పాను కానీ
మొత్తానికి భవిత ఫస్ట్ జన్మలో నాగరాణి, సెకండ్ జన్మలో పాము, థర్డ్
కాదు కాదు, రాజు బిడ్డ.
భవిత. ఇంకో జన్మ ఏమన్నా ఉందా?
అక్క విగ్రహాలు తీసి చూపిస్తాను. ఏం లేదు అక్క, నాకు ఇదే మూడోది.
మూడు లాస్ట్ ఫైనల్, మూడు జన్మలు ఎత్తినా ముచ్చటగా మీ అమ్మకి.
7 జన్మలు ఉన్నాయి కదా, ఎత్తుతావా 7 జన్మలు?
లేదు,
ఒకవేళ ఈ జన్మ నెరవేరకపోతే,
నెరవేరకపోతే పుట్టేది ఉండదు
సో మేడం ఇప్పుడు ఈమెకు పెళ్లి చేసే ఉద్దేశాలు ఉన్నాయా, లేకపోతే ఇట్లనే పట్టుకొని ఇక బజార్లు తిరిగినట్టు రోజు ఇవన్నీ తిరుక్కుంటూనే ఉంటారా?
పెళ్లి చేయడానికి ఆమెకు మేము విగ్రహాలు తీసిన తర్వాతనే తన లైఫ్ సెటిల్ అయితేనే మేడం.
అది అసలు జరగని పనే, అది అసలు
ఒకవేళ తీయకపోతే
సరే కానివ్వండి, తీవండి, తీసేంతవరకు మేము పోరాడతాం, తీసేంతవరకు పోరాడతాం.
ఎవరు తీయరు. అసలు మీ ఏమేంటి మేడం, అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు జనాలని?
మాకేం లేదు మేడం, జనాలు ఏం చేస్తే మాకేం వస్తుంది? మాకేమైనా లాభం వస్తుందా? ఏమొస్తుంది జనాలని?
సో ఫైనల్ గా మీరు ఆంధ్ర నుండి వచ్చి ఇక్కడ తెలంగాణలో వచ్చి మీదంతా చేస్తున్నారు కాబట్టి ఏపీ తెలంగాణ డివైడ్ అయిపోయింది ఆల్రెడీ.
ఆంధ్రా నుంచి నేను వచ్చింది.
సో ముఖ్యమంత్రి కూడా చేంజ్ అయిపోయి ఎవరి పరిపాలన వాళ్ళు చేస్తూనే ఉన్నారు కాబట్టి మీరు రెండు రాష్ట్రాలను కలిపి మీరు ఏం కోరుకుంటున్నారు? భవిత ఇప్పుడు నువ్వు ఒక 10 నిమిషాలు కంటిన్యూగా నువ్వు మాట్లాడు, మీ అమ్మ స్టాప్ చెప్పు.
కన్క్లూజన్ ఇవ్వండి.
అక్క. విగ్రహాలు నేను అక్కడికి వెళ్ళి విజయనగరం దగ్గరికి వెళ్ళి అశ్విన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలనుకుంటున్నా అక్క. నేను అప్పుడు మాత్రం నిజంగానే మొత్తం నేను మీడియం తీసుకుని వెళ్ళి మాట్లాడాలనుకుంటున్నా. మీకు ఆల్రెడీ శివ స్టూడియోలో నేను చెప్పాను, మీరు రండి కావాలంటే అతను కూడా రమ్మని చెప్పాడు. అతను వచ్చి మాట్లాడమని, ఏంటి గుడి పగలు కొడతానని చెప్పలేదు, గుడిలో ఉన్నాయని నేను చెప్పలేదు, గుడి పక్కన స్థలంలో ఉందని చెప్పాను, గుడి పగలు కొడతానని కూడా నేను చెప్పలేదు. పక్కనున్న విగ్రహాలు తీయడానికి నాకు సపోర్ట్ చేయండి, నేనేం అడగట్లేదు. సపోర్ట్ చేసిన తర్వాత ఒకవేళ విగ్రహాలు లేకపోతే అప్పుడు మీరు నన్ను జడ్జ్ చేయండి, మీరు నన్ను ఫేక్ అని చెప్పండి, అప్పుడు నేను నమ్ముతాను.
ఇప్పుడు ఒకవేళ అక్కడ విగ్రహాలు లేకుండా అక్కడ ఉన్న ఆ ఊరి ప్రజలకు అరిష్టం జరిగితే నువ్వు బాధ్యత వహిస్తావా?
ఏం అరిష్టం జరగదు.
నువ్వు బాధ్యత వహిస్తావా?
సరే వహిస్తా,
ఏం వహిస్తావా? పారిపోతే పరిస్థితి ఏంది?
నేను అసలు పారిపోను కూడా పారిపోను, అక్కడే ఉంటాను మీ కళ్ళ ముందు విగ్రహాలు లేకపోతే మాత్రం. మీరు అప్పుడు ఏం చేస్తారో మీరే చేయండి, మొత్తం జనం కూడా ఏమైనా చేయొచ్చు.
నీకు ఆ గుడి లోపల లెఫ్ట్ సైడ్ కనిపిస్తుందా, రైట్ సైడ్ కనిపిస్తాయి? అంటే ఎట్లా కనిపిస్తాయి?
కింద భూమి లోపల అక్క.
భూమి లోపలనే ఉంటాయి ఏవైనా. నేను చనిపోయినాక కూడా భూమిలోనే పాతి పెడతారు, ఇంట్లో పెట్టుకొని పూజ చేయరు.
అవును,
నీకు ఎట్లా కనిపిస్తాయి విగ్రహం అనేది?
నాకు విగ్రహం కనిపిస్తుంది, శివుడి విగ్రహం.
బొమ్మ ఎప్పుడైనా గీయాలనిపించిందా? అంటే ఇలా కనిపిస్తుంది అనేసి.
నేను ఇంతవరకు ఎప్పుడు విగ్రహం అంటే కొన్ని కొన్ని గీసాను కానీ ఇంతవరకు నేను వేరేటైతే గీయలేదు,
వేరేటి కాదు, శివుడిది ఎప్పుడు గీయలేదు
గీయలేదు అక్క.
ఏది గీసావు?
అనిపిస్తుందా ఏదైనా?
పాముటి నాకు కనిపించినప్పుడు కొన్ని పాముకు సంబంధించినట్టు నేను గీసాను.
ఇప్పుడు ఎంత లోతులో ఉన్నాయి అవి? 14 కిలోమీటర్సా లేకపోతే ఎలా?
14 feets.
14 feets,
14 feets తోడితే సరిపోతుందా?
ఇంకొంచెం లోపలికైనా ఉండొచ్చు, 14 నుంచి ఉండొచ్చు.
ఒకసారి
లేకపోతే కనుక మీరు నన్ను అప్పుడు ఏ శిక్ష వేసినా నేను ఇక్కడ మీ కళ్ళ ముందు ఇక్కడే ఉంటాను. అప్పుడు మీరు నన్ను చర్చ చేయండి. మీరు ఫేక్ అని చెప్తే నేను కామ్గా ఒప్పుకుంటాను.
అమ్మ, జరగాల్సిన నష్టం జరిగిపోయినాక నిన్ను ఎలా జడ్జ్ చేస్తే ఏం లాభం చెప్పు?
ఏం నష్టం జరుగుతుంది అక్క?
ఇప్పుడు ఫర్ సపోజ్ దేవుళ్ళు అంటే ఎంత నమ్మకమో మనందరికీ తెలిసిన విషయమే.
నేను దేవుని నమ్మకాలను ఏమి ఇది చేయాలనుకోవట్లేదు.
కాదు కాదు, ఇప్పుడు నువ్వు ఎక్కడైతే తవ్వాలి అక్కడ విగ్రహాలను తీయాలి అంటున్నావో, ఒకవేళ ఇప్పుడు గౌతమి అన్నట్టు అక్కడ అరిష్టం ఏమన్నా జరిగితే, అక్కడ ఎవరైనా నష్టపోతే, కుటుంబాలు ఏమైనా నష్టపోతే, ఎందుకు నష్టపోవు?
అరిష్టం జరగదు. చేయకపోతే కనుక నాకే నష్టం. నష్టపోవు, నష్టపోవు, నష్టపోదు అక్క,
నువ్వెట్లా చెప్తున్నావు నష్టపోవని?
ఖచ్చితంగా నష్టపోదు.
వాళ్ళందరికీ నష్టపరిహారం ఇస్తావా? ఒకవేళ ఏమైనా జరిగితే ఊరికి ఇంత ఇస్తావా? ఏమైనా డబ్బు ఏమైనా ఇస్తావా?
నా దగ్గర డబ్బులు ఏం లేదక్క.
మరి అట్లా ఎట్లా నమ్ముతారు మరి? నోట మాటతో
మూడో కన్ను ఏమన్నా ఉందా చూసి చెప్తున్నావా? ఏం జరగదని
నాకు మూడో నేత్రం ఉందని చెప్పలేదు. నాకు మూడో నేత్రం కూడా లేదు. నేను శివుని కాదు మూడో నేత్రం ఉండడానికి.
మరి ఏమో ఏం జరగదని చెప్తున్నావు, భవిష్యత్తును ఆల్రెడీ జడ్జి చేస్తున్నావు నువ్వు.
ఏం కాదక్క, ఎవరికేం నష్టమేం జరగదు. తీయకపోతేనే నష్టమేమో కానీ తీసినంత మాత్రాన తీయకపోతే నాకు నష్టం, చాలా మందికి నష్టమే.
ఫైనల్ గా ఏం కోరుకుంటున్నావు చెప్పు జనాలకి.
నేను విజయనగరం వెళ్తాను, అప్పుడు మిమ్మల్ని పిలుస్తాను, మీరు రండి. ఒకవేళ ఆ రోజు కనుక మీరు నన్ను ఫేక్ అని ప్రూవ్ చేయండి అక్కడ. ఇప్పుడు నన్ను ఏమనద్దు. ఒకవేళ అక్కడ లేకపోతే మీరు నన్ను ఫేక్ అని చెప్పండి. రాళ్ళు తీసుకుని కొడతారో కొట్టండి, ఏం చేస్తారో చెయ్యండి.
సరే ఫైన్.
కొట్టడం వల్ల ఏమైనా వస్తుంది అంటే కనుక మీరు అంటున్నారు కదా అక్కడ లేకపోతే నేను ఉందని నేను బాగా చెప్తున్నాను కదా.
నువ్వు ఇప్పుడు విజయనగరంకి వెళ్ళి మాట్లాడి ఇవన్నీ చేసినప్పుడు ఒకవేళ ఆయన పేరు చెప్పారు కదా, మీకేమన్నా అంటే మిమ్మల్ని బెదిరించడము, మీకేమన్నా వేరే వాళ్ళతో మంత్రాలు చేయించడం ఏమన్నా జరిగినాయా భవిత?
లేదక్క, అక్కడ ఏం జరగలేదు.
అక్కడేం జరగలేదు.
మీరు ఒక పని చేయండి, మీరే మీ ఫోన్తో రికార్డ్ చేసుకోండి, మాకు షేర్ చేయండి. అంటే ఇక్కడ ఈ ప్రూఫ్ ఉంది, ఈ ప్రూఫ్ ఉంది అని
షేర్ చేస్తే మేమే చేసినాం అంటారండి.
అదంతా మళ్ళీ మేమే క్రియేట్ చేసి పెట్టామంటున్నారు మీరు.
చెప్పేసి
నేను హాస్పిటల్ తీసుకున్నది చూపించాను,
ఇప్పుడు నేను ప్రూఫ్ హాస్పిటల్లో ఉన్న ప్రూఫ్సే మేము చూపించినప్పుడే మీరే చేశారన్నారు.
లేదు, లైవ్కి వెళ్ళండి, లైవ్లో పెట్టండి. ఇప్పుడు లైవ్లో అయితే మార్చలేరు కదా, లైవ్లో గ్రాఫిక్స్ అయితే యాడ్ చేయలేరు కదా, విఎఫ్ఎక్స్ అయితే యాడ్ చేయలేరు కదా.
చేయలేరు.
వెళ్ళండి లైవ్లో పెట్టుకొని, ఇన్స్టా లైవ్ లేకపోతే యూట్యూబ్ లైవ్ పెట్టుకొని మరి వెళ్ళి మీరు నిరూపించండి. అంటే ఎందుకంటే ఇప్పుడు మీడియా మిమ్మల్ని నమ్మాలి అన్నా కూడా మీరు నిజం అని చెప్పి మాకు తెలియాలి కదా.
అందుకే కదా మీడియా ముందర మేము తీసుకెళ్తామని చెప్తున్నాం,
సరే, సాక్ష్యం తీసుకొని వస్తే మీరు నమ్ముతారా
డెఫినెట్గా
కానీ సపరేట్గా ఓన్గా మేమే పోతామని చెప్పలేదు.
అక్క?
సో thank you భవిత. ఈ రోజు మొత్తానికి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము నీ శ్రీనివాసు కార్తికేయ లవర్ కాకుండా ఇంకొక అతను వచ్చి నన్ను బ్లేమ్ చేస్తున్నాడు,
మేము గవర్నమెంట్కి ఒక్కటే చెప్పుకుంటున్నాము, అతను ప్రూఫ్, అతను ఎవరు ఏంటి అనేది
అతను
అతను నిజం కాదు.
బయటికి రావాలి.
చెప్తున్నాడు, నేను నాగ కార్తికేయను, నేను అన్ని తీస్తాను, నేను కూడా దైవరహస్యం అని తను చెప్తున్నాడు. దీన్ని తీసుకుని అతను చెప్తున్నాడు. కావాలంటే వీడియో చూడండి ఒకసారి మీరు.
ఆయన ఒకవేళ
అతను బయటికి రావాలి, అతను
ఒకసారి రమ్మనండి,
వచ్చి చెప్తే
ఎవరు అనేది.
ముందు రమ్మనండి, స్ట్రైట్ గా వచ్చి మీ ముందు కూర్చోమనండి.
కూర్చోమని మీడియా ముందర కూర్చోనండి.
ఆయన యూట్యూబ్ ఛానల్ మీరు కాంటాక్ట్ చేశారా? మీరు పెట్టినటువంటి వీడియోలో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్కి ఏమైనా మెసేజ్ చేయడం?
అతనికి మాకు నెంబర్ లేదండి, వాళ్ళ అతను ఎవరో మాకు తెలియదు.
తెలియని కూడా తెలియదు.
అందుకే మీడియాను అప్రోచ్ అవుతున్నాము. అతను ఎవరు అనేది మీడియా ద్వారా అయినా బయటికి వస్తారు.
ముందు అతను తీసుకొని రండి.
అతను రావాలి బయటికి.
అతనెవరో మీకు తెలియదు, మీరెవరో అతనికి కూడా తెలియదా?
మాకు తెలియదండి, మాకు తెలియదండి.
తెలియదు.
పరిచయం లేకుండానే
మాకు పరిచయం లేకోకుండానే విజయనగరం
విజయనగరం సంబంధించిన ఆ వ్యక్తి తీసుకుని వెళ్ళాడు. అశ్విన్ అనే వ్యక్తి ఎక్కడికో తీసుకుని వెళ్ళి ఆ వీడియో చేశాడు.
భవిత, లాస్ట్ క్వశ్చన్. ఇప్పుడు 3 జన్మలలో ఒక జన్మ నువ్వు ఇక్కడ పుట్టినటువంటి అమ్మాయి కాబట్టి 2 జన్మలలో శ్రీనివాసే నేను లవరా?
అవును అక్క, లవర్ అని నేను చెప్పలేదు అక్క, ఎక్కడ నేను లవర్ అని చెప్పలేదు. అది గతం అక్క, గతం సంబంధించిన వ్యక్తి. ఇప్పుడు అనేది లవర్ ఏం కాదు, హస్బెండ్ అక్క.
గతంలోనే నీ లవరా? గతంలో పెళ్ళైపోయింది.
పెళ్ళి అయిపోయింది ఒకటే జన్మలో.
ఒక
ఈ జన్మలో చేసుకుంటావు మరి?
చేసుకోను.
కాదు భవిత,
ఇది నిజంగా నాకు శాంతాదేవి కథలానే ఉంది తెలుసా?
ఏ కథ?
గత జన్మ శాంతాదేవి, గత జన్మలో ఆమెకు పెళ్ళయి పిల్లలు ఉన్నారు. ఈ జన్మలో ఆమె పుట్టిన తర్వాత గత జన్మ గురించి చెప్పిన తర్వాత ఆమెకు పెళ్ళయింది కాబట్టి ఈ జన్మలో నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఆమె ఎట్లయితే ఉండిపోయిందో నువ్వు అట్లనే ఉండిపోయావు. కానీ కన్క్లూజన్ ఒకటి, ఈసారి నువ్వు ఏదైనా ప్రూఫ్స్ పట్టుకొని వస్తేనే మీడియాని పిలు. ఎందుకంటే 10 సార్లు ప్రూఫ్స్ లేకుండా ఇట్లా మేము వస్తే మేము పిచ్చోళ్ళలా కనిపిస్తున్నాం.
సరే,
ఎందుకంటే ఇంతమంది ఎవరికి పని ఉంటుందా చెప్పు? ఇంతమంది మీడియా వచ్చినారు.
అందరికి పని ఉంటుంది.
నెక్స్ట్ టైం నువ్వు విత్ ప్రూఫ్స్ రావాలి. నేను ఏంటి ఏం చేయబోతున్నాను, విజయనగరమే గుడి దగ్గరికి మీరు వెళ్ళారా, మాట్లాడారా, ఏ ప్లేస్ లో అది ఉంది, సర్కిల్ గీయండి, ఎక్కడ దేవాలయం విగ్రహాలు ఉన్నాయో మాకు ప్రూఫ్స్ తో సహా చూపించి అప్పుడు మీడియాకి కాంటాక్ట్ అవ్వండి.
విజయనగరంకి రాండి.
అప్పటి వరకు కూడా మీరు అసలు మీడియాని పిలవద్దు, మీడియా కూడా మీ జోలికి రాదు.
సరే,
మీరు విత్ ప్రూఫ్స్ ఉంటేనే మమ్మల్ని పిలవండి.
Okay Okay, cut
Okay done.
ఉండా నేను.
చేస్తాను అనుకున్నాను.
అడగండి. మీ అమ్మ కాదు, నువ్వు అడుగు. మీ అమ్మ నడిపిస్తుందా నిన్ను వెనక?
అడుగు
నువ్వు కదా మాట్లాడాలి.
లేదక్క, ఎవరైనా నడవట్లేదు.
చెప్పు, మాట్లాడు.
అడుగు, నువ్వే అడుగు, అందరు సపోర్ట్ కావాలని.
నువ్వు అడుగు మంచిగా.
నాకు అందరు సపోర్ట్ కావాలని నేను బాగా కోరుకున్నాను. విజయనగరం సంబంధించిన ఆ వ్యక్తి నేను తీసుకొని వెళ్తానన్నాను, చెప్పాను కదా అక్క, తీసుకొని వెళ్తానని చెప్పేసి. అక్కడికి తీసుకొని వెళ్ళిన తర్వాత నేను ప్రూఫ్ తీసుకొని వస్తాను, మాకు సంబంధించిన నేను అవన్నీ పంపిస్తాను, అక్కడ ఉందని చెప్పేసి డైరెక్ట్ విజయనగరం గుడికి వెళ్ళేసి అక్కడ ఎక్కడైతే ఉందో అక్కడ సర్కిల్ గీసి మీకు చూపిస్తాను.
అమ్మ ఆంధ్ర, ఇప్పుడు మీరు ఆంధ్ర, ఇప్పుడు హుద్హుద్ అవన్నీ సునామీలు వచ్చినాయి దాని వల్లనే అంటారా?
అవును.
కాదు కదా. దేనికొకదానికి నేచర్ ఉంది, అన్ని ఉన్నాయి. ప్రకృతి వైపరీత్యాలు అనేది కామన్. ఒక్కొక్కళ్ళకి ఉపయోగం లేనిది అసలు ఎవరు ఏది చెయ్యరు, అవునా కాదా?
అవును.
ఫర్ సపోజ్ మేమే అనుకో, వ్యూస్ కోసమే ఇక్కడికి వచ్చాం కుల్లం కుల్ల. ఇప్పుడు మీరు ఏదో ఒక మా సపోర్ట్ కోసం మీరు చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు ఏ ఉపయోగం లేకుండా జస్ట్ మీ ఉపయోగం కోసం అక్కడ గుళ్ళో ఎందుకు తవ్వకాలు చేయాలంటారు?
నేను తవ్వకాలంటే విగ్రహం తీయాలని చెప్పాను, అది కూడా పక్కనున్న ప్లేస్, గుడ్డుకి ఏం కాదని చెప్పాను. నేను చెప్పేది ఏంటంటే కనుక జస్ట్ విగ్రహం కోసం మాత్రమే నా ఫైటింగ్, ఏ దాని కోసం కాదు.
Okay done.
Okay,
అందరికి హ్యాండ్ చెప్పేసాను.
ఏంటి ఫైనల్ ఏం కోరుకుంటున్నావు అది చెప్పేసి.
చెప్పండి.
విగ్రహాల కోసం మాత్రమే, ఇంకేం లేదు.
సో నువ్వు ఫేక్, ఇప్పుడు అందరు అంటుంది నువ్వు ఫేక్.
విగ్రహం తీయాలి. సరే, నేను ప్రూవ్ చేసుకుంటా, నేను రియల్ అని ప్రూవ్ చేసుకుంటా,
నువ్వు ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాలమ్మా.
ఎప్పుడు ఎంత ఎంత ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఇంకా ప్రూఫ్ చేసుకోవడానికి?
ఖచ్చితంగా చేసుకుంటాను. సంవత్సరాలు ఏమంటే నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటా.
అదే ఎంత టైం, ఒక టైం పర్టికులర్.
పోరాటం అనేది ఒక రోజుతో అయ్యేది కాదండి, తీసేంత
పోరాటం అనేది ఇప్పటి వరకు ఒక్కరోజు అయిపోయేది
ఇది
వరకు
కాదు కదా.
పెద్ద యుద్ధం అని దీనికి పోరాటం, ఇది బాగుంది కదా.
పోరాటమే.
పోరాటం అంటే ఎంత టైం?
యుద్ధం లేనిది, యుద్ధంలోనే కదా గెలిచేది ఎవరైనా.
ఇట్లా యుద్ధం లేదు, రాజు కూడా గెలవడం అర్థమైంది.
రాజు కూడా గెలవలేరు కదా.
కానీ మీ యుద్ధం ఏందని అడుగుతున్నాడా?
మరి మా యుద్ధం అనేది విగ్రహాల గురించి అండి.
ఆ విగ్రహం ఎవరికి సంబంధించిందని అడుగుతున్నా ఆమె.
అప్పటి నుంచి.
నాగలోకానికి సంబంధించింది, నాగలోకానికి. అప్పుడు మేము తయారు చేసిన విగ్రహం అది, ఇంకెవరు కాదు.
ఆ లోకం, ఆ లోకం ఏడా? ఆ లోకం ఏడా?
పాతాళ లోకం,
పాతాళ లోకం ఇక్కడ.
పాతాళ కింద నేల కింద ఉందండి, భూమి కింద.
సరే
మరి వెళ్ళి
మరి మీ
ఇప్పుడు
చూసుకున్నాడు.
ప్రియుడు ఎందుకు రాలేదు ఈ రోజు ప్రెస్ మీట్ కి?
నేను టెంపుల్
ప్రియుడు కాదు, హస్బెండ్.
హస్బెండ్.
సారీ.
హస్బెండ్.
ఇప్పుడు హస్బెండ్
పూర్వ జన్మల హస్బెండ్ ఎందుకు రాలేదు?
పూర్వజన్మలు ఇప్పుడు కాదు కదండి.
ఇప్పుడు ఎందుకు రాలే అంటే మొన్నటి వరకు అంతా మీడియాలో మీరు ఉన్నారు కదా, కలిసి ఉన్నారు కదా, కలిసి ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా కలిసి.
ఎక్కడ కలుస్తున్నామండి మేము? నేను ఒకటే మూడు మాత్రం ఒక్క రోజు మాత్రం ఇచ్చాము మేము ఇంటర్వ్యూ కూడా.
ఇంటర్వ్యూలు ఇచ్చారు.
అదే ఇచ్చారు కదా.
అవును, ఒక్క రోజే ఇచ్చాము.
అయినా మరి ఇప్పుడు ఎందుకు రాలేదు ప్రెస్
ఒక్క రోజు ఇచ్చింది.
ఒక్క రోజే ఇచ్చాము, మేము కలిసేం లేదు. మేమేం నాటకాలు కూడా అతనికి టెంపుల్ ఉంది.
అంటే ఇక్కడ అర్థమైంది ఏంటంటే కాదు, ఇక్కడ అర్థమైంది ఏంటంటే మీ మమ్మీ ఏదైతే చెప్తుందో అదే కాపీ పేస్ట్ మీరు అది ఇక్కడ చేస్తున్నారు అన్నమాట.
లేదు. లేదు.
నేను పక్కకి వెళ్తాను, మీరే మాట్లాడండి.
కాదు, అర్థమైపోతుంది. ఇక్కడ మీ మదర్ ఇంటిమేషన్ ఇస్తున్నారు ఇలా చేయండి.
సరే అండి, మీరే మాట్లాడండి, మాట్లాడండి కదా. పక్కకి వెళ్తాను, మీరే మాట్లాడించండి, ఆమెతోనే మాట్లాడండి. నేను పక్కకి వెళ్తాను, మాట్లాడండి, చెప్పండి.
సరే, మీరు మైక్ తీసుకున్న ఆమెతో మాట్లాడాలి. ఓకే, ఎన్ని చెప్పేసాను మళ్ళా ఏమనుకుంటున్నారు ఫైనల్?
ఫైనల్ నేను విగ్రహాల కోసం నేను అసలు ఇప్పుడు పోరాటం అయితే ఆపను.
ఓకే, సంతోషం.
ఓకే,
thanks అని చెప్పండి.
Thank you so much అందరికి.
మీరు చెప్పండి అండి.
మీడియా అందరికీ నా కృతజ్ఞతలండి. అందరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మాది ఫేక్ అనేది ప్రజల ముందంటే నిరూపించండి.
ఓకే.